తెలుగులో తొలితరం పరిశోధకులు 13వ చివరి భాగం 19/12/20. తెలుగులో తొలి నవలా విమర్శకులు ఆనందారామం సి. తెలుగులో ఇంగ్లీష్ సాహిత్య ప్రభావం వల్ల వచ్చిన ఆధునిక సాహితీ ప్రక్రియలని 19వ శతాబ్ది ఉత్తరార్ధంలో ప్రసిద్ధి పొంది. నవల పుట్టు పూర్వోత్తరాలు నిర్వచనం ఎలా ఉన్నా ఇవాళ మనం నవలలుగా వ్యవహరిస్తుంది బ్రిటిష్ పాలనలో పాలక వర్గాలు తెలుగు సమాజాన్ని, తెలుగు జీవితాన్ని పరిచయం చేసే ఉద్దేశంతో వారి ప్రోత్సాహంతోనే ఆవిష్కృతమైందని అంగీకరించాలి. కుల నిర్మూలన, స్త్రీ విద్యా, వితంతు వివాహాలు మొదలైన సంఘ సంస్కరణ ఉద్యమాల ప్రచార కాలంలోనే నవల సాహితీ రంగంలో అడుగుపెట్టి నవల విమర్శలన్నింటిలో చింతామణి పత్రికలో నవలల పోటీ నిర్వహిస్తూ నవల రచనకు ఇచ్చిన నియమావళి మనం నవలకు తొలి విమర్శ సూత్రాలుగా భావి. ఈ నియమావళి ఇంగ్లీష్ భాషలోని నవలా విమర్శ సూత్రాలు స్పృశించకపోవటం గమనార్హం. నవలను వచన ప్రబంధంగానే వ్యవహరిస్తూ దీనికి సన్నిహితంగా ఉండే నియమాలు ఏర్పడి రచన వచనంలో ఉండాలి అనేది ప్రధానం. నాయకుడు ఉత్తముడు కావాలి. నవలలో తెలుగువారి ఆచార వ్యవహారాలు ప్రతిఫలించాలి. శైలి గ్రాంధికంగా అయినా సరళ గ్రాంధికంగా ఉండాలి. మొదలైన నియమాలు పరిశీలిస్తే ఒక విషయం అర్థమవుతుంది. నవలా ప్రక్రియ ఆవిర్భావానికి ముందే తెలుగులో వచన రచన ప్రారంభమే. కాబట్టి కేవలం వచన రచన వాళ్ళు సఫలంగా నవలగా భావించటానికి చెప్పటానికి నవల అంటే కథ చెప్పటమని కూడా వాళ్ళు అభిప్రాయపడినట్టు తోట. అప్పటికే రావిపాటి గురుమూర్తి గారు తెలుగులో విక్రమార్క కథలు, పంచతంత్ర కథలు రాశారు. నవాన్ గృహ్ణాతీతి ఇది నవల అని కాశీభట్ట బ్రహ్మయ్య గారు నిర్వచించిన దాన్ని బట్టి కొత్తది అనే అర్థం. స్పష్టంగా చెప్పకపోయినా నవల రచనలో సమాజ స్వరూప ఆవిష్కరణకు ఇస్తున్న ప్రాధాన్యాన్ని బట్టి సమాజాన్ని సాహిత్యంతో అనుసంధించే సాహితీ ప్రక్రియగా నవల తొలి దశలోనూ నిర్ధరించినట్టుగా మనం గ్రహించాం. ఇది ఈ ప్రక్రియలో కొత్త. మరుపూరు కోదండరామిరెడ్డి గారు కళాపూర్ణోదయ ప్రబంధాన్ని, నోరి నరసింహశాస్త్రి గారు మహాభారతాన్ని పద్య రూపంలో ఉన్న నవలులుగా చెప్పారు. నిజమే, వాటిలో సమాజ స్వరూపం, దేవుళ్ళు, పౌరాణిక పాత్రలు, మహత్వాలు మాటున దోబూచులాడి నవలలో సహజ సమాజ స్వరూపం నేరుగా ప్రవేశ. నాకు తెలిసినంతలో విశ్వవిద్యాలయ స్థాయిలో డాక్టరేట్ డిగ్రీ పొందిన మొదటి నవల పరిశోధన గ్రంథం డాక్టర్ బొడ్డపాటి కుటుంబరావు గారి ఆంధ్ర నవలా పరిణామం, బివి కుటుంబరావు. ఈ గ్రంథాన్ని వీరు గద్య కావ్య భేదాలతో ప్రారంభించారు. ఆఖ్యాయిక కథ, కండకథ, పరికథ, తథా కథానికేతర మన్యంలే గద్య కావ్యంచ పంథాయ అగ్నిపురాణంలోని శ్లోకాన్ని ఉటంకించి ఆయా గద్య భేదాలు సవిస్తారంగా వివరించి వచన భారతం మొదలు తెలుగు వచన గ్రంథాలు ప్రస్తావి కొక్కొండ వారి పంతులుగా మహాశ్వేత ఇతివృత్తాన్ని స్థూలంగా పెట్టి ఇది వచనంలో ఉన్న శైలి ప్రౌఢంగా ఉండటం వల్ల, కాదంబరిని పోలి ఉండటం వల్ల దీని మొదటి నవలగా విమర్శకులు గుర్తించాల. కుటుంబరావు ఏది మొదటి నవల అనే చర్చకు పూనుకోను కూడా లేదు. నరహరి గోపాల కృష్ణమశెట్టి గారి రంగరాయ చరిత్రతో 1870 ప్రారంభించి 20 శతాబ్ద పూర్వార్ధం వరకు ఉన్న నవలల ఇతివృత్తాలు స్థూలంగా పరిచయం చేసి వీరు నవల విశ్లేషణకు పూనుకోవాలి, వివిధ వాదాల జోలికి పోల. అయితే ఈనాడు మనకు లభ్యం కాని ధర్మవతి విలాసం, లక్ష్మీ సుందరి విజయం, మాలతీ లాఘవం మొదలైనవన్నీ నవల ఇతివృత్తాలు తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. వీరి వస్తు విభజన కాలానుగుణంగా సాగి నవలల వర్గీకరణకు వీరు పూనుకోల. అయినా ఒక కాలం నాటి నవల సమగ్రమైన పట్టిక ఇతివృత్తాల స్థూల పరిచయాలతో సహా వీరి గ్రంథంలో కనిపి ఇంతటి విషయ సేకరణ శ్రమతో కూడుకుని ఆర్ఎస్ సుదర్శనం గారి సాహిత్యంలో దృక్పథ నవలా సాహిత్యం మీద వచ్చిన విలువైన పరిశోధన తర్వాత విమర్శకుల్లో చాలామంది ఈ గ్రంథాన్ని ఉపయోగిస్తారు. దీనిలో వీరు విశ్వనాథ, చలం, గోపీచంద్ వంటి నవల రచయితల ప్రధాన నవలను విశ్లేషించి ఆయా రచయితల దృక్పథాలు సవివరంగా సౌపత్తికంగా నిర్ధారి. ఈ విమర్శలో నాకు తోచిన ప్రధాన అంశాలు: విశ్వకవి కావలసిన విశ్వనాథ తన రచనలో చొరబడే తత్వం కారణంగా ఆ స్థాయి అందుకోలేకపోయారు. చలంగారి పాత్రలు చాలా వరకు ప్రతీకాత్మక. విశ్వనాథ, చలం ఇద్దరూ కాల్పనిక రచయిత. ఇద్దరూ సమాజాన్ని తమకు కావాల్సిన పద్ధతిలో చిత్ర.
గోపీచంద్ స్త్రీ పాత్రలు బలహీనమైనవి కావు, వికసనశీలం కాదు. వారి వ్యక్తిత్వాలు వ్యవస్థలో ఒదగవు. అవి సమాజంలో నెత్తురుతో గీసిన గిరిని దాటిన పాత్ర. సుదర్శనం గారు ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేశారు. ఇంగ్లీష్ నవలా విమర్శకుల ప్రభావం నవలా విమర్శ చేసిన వారు. వీరి అస్తిత్వవాదం మీద భారతిలో మంచి విమర్శ వ్యాసం రాశారు. దానిలో భగవద్గీతలోని శ్రేయాన్ స్వధర్మో నిగుణ పరధర్మాద్ భవనిష్ఠిత స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అనే శ్లోకాన్ని అస్తిత్వవాదానికి అన్వయి వ్యాఖ్యాన్ని స్వధర్మనే పదాన్ని ఆత్మధర్మంగా, బీయింగ్ ఫర్ ఇట్సెల్ఫ్, పరధర్మం అనే పదాన్ని ఇతరుల కోసం ఆచరించే ధర్మంగా, బీయింగ్ ఫర్ అదర్స్ అని వ్యాఖ్యాన్ని. ఇలాంటి అన్వయం సాహిత్య విమర్శలో కొత్త. మొదటి నాగభూషణ్ శర్మ తన తెలుగు నవల వికాసం 71లో నవలలు వర్గీకరణం చేశారు. అనువాద నవలలు, అసురగణ నవలలు, అనుసరణ నవలలు అంటే ట్రాన్స్లేషన్, జాతీయోద్యమ నవలలు, సంఘ సంస్కరణోద్యమ నవలలు, చారిత్రక నవలలు, రాజకీయ నవలలు, తాత్విక నవలలు మొదలైన వీరి వర్గీకరణ తరువాత వారు అనుసరించారు. ఈఎం ఫారెస్టర్ మొదలైన ఆంగ్ల నవలా విమర్శకుల విధానాలు అనుసరిస్తూ ఈయన పాత ఇతివృత్తం, వస్తువు మొదలైన నవలా స్వరూప విభాగాలు విశ్లేషించి నవలా సాహిత్యంలో కొన్ని ప్రధానమైన నవలలు ప్రత్యేకించి వివరిస్తారు. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు చలం జీవితం సాహిత్యం అనే పరిశోధన గ్రంథంలో చలంగారి తాత్విక దృక్పథాన్ని వివరి తెలుగు నవల 100 సంవత్సరాలు వివిధ పరిశోధన వ్యాసాల సంకలన గ్రంథం సాహిత్య అకాడమీ 1973లో ప్రచురిత. అక్కిరాజు రమాపతిరావు తన వీరేశలింగం సమగ్ర పరిశీలన 72 అనే పరిశోధన గ్రంథంలో లింగం గారి జీవితంలో ఆయన సృష్టించిన సాహిత్యాన్ని అనుసంధించి పరిశీలి బయోగ్రాఫికల్ క్రిటిసిజం అనేది ఇది ప్రారంభం అని చెప్పదు. ఈ పుస్తకంలో లింగం గారి సతీహిత బోధిని, వివేకవర్ధిని మొదలైన పత్రికలు స్థాపి వాటిని అతని సిద్ధాంతం ఆచారాన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారు చెప్పారు. ఇది పత్రికా వ్యాప్తి ప్రచారాన్ని పొందే కాలం. స్త్రీలకు ప్రత్యేక పత్రిక ప్రారంభించింది పంతులు గారు. ఈ గ్రంథంలో రమాపతిరావు గారు మొదటి నవల ఏది అనే చర్చ కూడా చేశారు. 1872 లార్డ్ మేయో జంగాల జీవిత విశేషాలు వివరించే రచన కావాలని కోరడం నరహరి గోపాలశెట్టి గారు రంగరాజ చరిత్ర రాశారు.
ఈ నవలలో శైలి సరళ గ్రాంధికం, లంబాడీ జీవితం విపులంగా లేకపోయినా వారి ఆచారాల ప్రస్తావన ఉంది. స్త్రీ పాత్రలున్నాయి. అయినా రంగరాయి చరిత్రలోని ఇతివృత్తం పూర్తిగా కాల్పనిక. కథానాయకుడు రంగరాజు లంబాడీ కన్యను పెళ్లి చేసుకున్న ఆమె అతన్ని మేనత్త కూతురని బయటపడి నవలలో ప్రధాన పాత్ర శారద రాజుకు రెండవ భార్య కావడం, వేశ్య కావడం పాఠకుల సానుభూతి పొందల. సహజ యథార్థ స్వరూపం ఎలా ఉన్నా పాఠకులు నవలలో దాని ఆదర్శ రూపాన్ని చూడాలని కోరుకోవటం ఇదొక నిదర్శనం. రాజశేఖర చరిత్రలో కాల్పనిక సమాజ చిత్రమే ఉంది కానీ వితంతువుల దుస్థితి, కుల నిర్మూలన, మూఢ విశ్వాసాల నిర్మూలన, స్త్రీ విద్య మొదలైన ఆనాటి సంస్కరణ భావాలు నవలలో చూపా. ఈ కారణం వల్ల అది కూడా నవల అనచ్చని రమాపతి గారు నిర్ధారించి నవల ప్రధానంగా సమాజ స్వరూపాన్ని ప్రతిబింబించేదిగా ఉండాలి విమర్శక అభిప్రాయమైన మరోసారి స్పష్టం. శ్రీ ఆనందారామం అంటే నేను రాసిన నవలలో కుటుంబ చిత్ర జీవన చిత్రాన్ని పరిశోధన గ్రంథం ఇంటర్ డిసిప్లినరీ క్రిటిసిజంకి చెందింది. ఈ పుస్తకంలో నేను ప్రాచ్య పాశ్చాత్య దృక్పథాలను అనుసరించి వివాహ వ్యవస్థ స్వరూపాన్ని వివరించా. రామాయణ భారతాల్లో పతివ్రతలుగా చెప్పుకునే స్త్రీ పాత్ర ధీర స్వభావాన్ని సోదాహరణంగా చూపి పతివ్రతలు కావడానికి స్వతంత్ర వ్యక్తిత్వాలు లేనివాడు కావలసిన అవసరం లేదని పురాణ ఆధారాలుగా చెప్పి కుటుంబ వ్యవస్థకు తాత్వికంగా గౌరవించిన విశ్వనాథ నవల, వ్యవస్థను ధిక్కరించిన చరణ్ నవల, వ్యక్తిత్వ వికాసానికి ప్రాధాన్యమిచ్చి గోపీచంద నవల కుటుంబ వ్యవస్థను ఆర్థిక ప్రాతిపదికతో పరిశీలించిన కొడవటిగంటి వారి నవలను, స్త్రీ స్వాతంత్ర ప్రధానంగా లక్ష్యంగా ఉన్న రంగనాయకమ్మ నవల సూత్రబద్ధంగా కానీ ప్రణయాన్ని చిత్రించిన లతగారి నవల పరిశోధనకు తీసుకున్న. ఆ పుస్తకంలో నేను ప్రతిపాదించిన ప్రధాన తనను ఎదిరించిన వాడు సమాజం ఏనాడు క్షమించలేదు, క్షమించ. భారతంలో కర్ణుడు, వెయ్యి పడగల్లో మంగమ్మ, చలం స్త్రీ పాత్రలు, రంగనాయకమ్మ అంధకారంలో నవలలో రాజేశ్వరి అంతా శిక్ష పొందినవాడు. చలం స్వేచ్ఛా ప్రణయం విశృంఖల కాముకత్వం కాదు, నియమ నిబంధనకు తలవొగ్గి విధి లేక కలిసి ఉండటం కాక ప్రేమించకుండా ఉండలేని ప్రగాఢ ప్రణయ భావంతో స్వేచ్ఛగా ప్రేమి. విశ్వనాథకు చలానికి సిద్ధాంతాలు వేరైన ఇద్దరు ప్రధాన సాహితీ శిల్పులు కావటం వల్ల ప్రతిపాదించిన విషయాలు అసంకల్పితంగా ఒక్కటయ్యాయి. ఉదాహరణ, విశ్వనాథ స్త్రీ స్వాతంత్రాన్ని సమర్థించరు కానీ వెయ్యి పడగల్లో మంగమ్మ ఇల్లు దాటి వచ్చాక తరువాతనే తనను తాను సంస్కరి.
వ్యవస్థలో స్త్రీకి ఆనందం లేదన్నాడు చలం. కానీ మైదానంలో రాజేశ్వరి వ్యవస్థను ధిక్కరించి వచ్చినందుకు ఆమె జీవితం దుఃఖాంతమే. అనేక సందర్భాల్లో స్త్రీకి వ్యవస్థలో రక్షణ ఉందని ఒప్పుకున్నాను, కానీ ఆ రక్షణ వేరు, ఆనందం వేరంట. తరువాత కాలంలో నవలపై చాలా విమర్శ గ్రంథాలు, ఆంగ్ల నవలా విమర్శకుల ప్రభావంతో మనోవిశ్లేషణాత్మకమైన సిద్ధాంతాలపై, అస్తిత్వవాదంపై, నవల స్వరూప స్వభావాలపై, నవలా కథన శిల్పంపై ప్రామాణికమైన విమర్శ గ్రంథాలు. వాటిని ఆచార్య ముదిగొండ వీరభద్రయ్య నవలా విమర్శకులు అని 2000 అద పరిశోధన గ్రంథంలో చక్కగా విశ్లేషాత్మకంగా సమాజ స్వరూపం ఎప్పటికప్పుడు మారక తప్పదు. దానికి అనుగుణంగా నవలా స్వరూపం, శిల్ప రీతులు కూడా మారుతాయి. వాటిని బట్టి విమర్శ విధానంలో కొత్త పోకడలు. అలా నవల విమర్శ ఎప్పుడు నవలగానే ఉంటుందని నా విశ్వాసమని ఆనందారాము ముగించారు. దీంతో ఈ 13వ ఎపిసోడ్లో తొలితరం తెలుగు పరిశోధకులు అయిపోయారు. వాళ్ళ గురించి వివరాలు ఉన్నాయి, మనం చెప్పుకున్నవే. రేపు ఇంకో కొత్త విషయం తీసుకుంటాం.